BhaktiOne ప్రేక్షకులందరికీ ధనుర్మాసం శుభాకాంక్షలు. పరమాత్మ 5 రూపాల్లో ఉంటాడు అని ఆగమాలు చెప్తున్నాయి. ఆగమశాస్త్రం అనేది ఒక శాస్త్రం, అది వేదం లాంటిదే. వేదం అది రెండు. హారీత మహర్షి అంటున్నారు, శృతిస్తు ద్విధాహ వైదికీ తాంత్రికీ చ అని అంటారు. వేదం అంటే వేదం ఒకటే కాదు, వేదంతో పాటు తంత్రం అనబడే పాంచరాత్రం కూడా, ఈ ఆగమశాస్త్రం కూడా వేదంతో కలిపి వేదం, రెండు కలిస్తేనే వేదం అని హారిత మహర్షి అంటున్నారు. అయితే ఇప్పుడు స్వామి ఆయన ఒక రూపమైన మన కోసం చాలా రూపాలు తీసుకుంటాడు అని వేదంలో చాలా చోట్ల ఉన్నాయి. అజాయమానో బహుదా విజాయతే అని ఉంది. ఆయనకు పుట్టుకలే లేనివాడు, కానీ మన కోసం మళ్ళీ మళ్ళీ పుడతాడు అని ఉంది. అదే అవతారం, రాముడిగా కృష్ణుడిగా అలా అలా వస్తూ ఉంటాడు కాపాడడానికి. దాని తర్వాత యువా సువాసాహ పరివీత ఆగాత్ సౌశ్రేయాన్ భవతి జాయమానః అని ఉంది. ఆయన పుట్టినప్పుడల్లా ఆయన కీర్తి పెరుగుతుంది. మనం పుట్టినప్పుడల్లా మన కీర్తి తగ్గుతోంది, పాపం ఎక్కువైతే కదా పుడుతున్నాం. కానీ ఆయన ఒక్కొక్కసారి అవతారం చేసే కొద్దీ ఆయన కీర్తి పెరుగుతుంది. రాముడిగా వచ్చే మళ్ళీ కృష్ణుడిగా వస్తే ఇంకా కీర్తి పెరిగింది. అలానే దాని తర్వాత చాందోగ్యోపనిషత్తులో ఒక వాక్యం చాలా స్పష్టంగా ఉంది. స ఏకదా భవతి త్రిధా భవతి పంచదా సప్తదా నవదా చైవ అని ఉంది. ఒక్కడే ఆయన, కానీ 3 రూపాలు, 4 రూపాలు, 5 రూపాలు, 7, 9 అని ఇన్ఫినైట్ రూపాలన్నీ తీస్తూ ఉంటాడు మన కోసం అని ఉంది చాందోగ్యోపనిషత్తులో. అలానే స్వామి 5 స్టేట్స్లో ఉంటాడు అని ఇదే విషయాన్ని, అంటే మీకు సింపుల్గా అర్థం చేసుకోవాలంటే వేదం అనేది సైన్స్, ఈ ఆగమం అనేది టెక్నాలజీ అనుకోండి. అంటే దీంట్లో ఉన్న థియరీని అప్లై చేసి చూపిస్తుంది ఈ తంత్ర శాస్త్రాలని, ఆగమ శాస్త్రం అంట. అంటే దీంట్లో గుడి ఉండాలి అని వేదంలో ఉంటే గుడి ఎలా కట్టాలి అనే విషయం దీంట్లో ఉంటుంది. దీంట్లో భగవంతుడిని పూజ చేయాలి అని ఉంటే భగవంతుడిని పూజ చేయడానికి అప్లికేషన్ అంతా దీంట్లో ఉంటుంది. కాబట్టి అప్లైడ్ సైన్స్ అని అంటారు. కంప్యూటర్ సైన్స్ని కూడా అప్లైడ్ మ్యాథమెటిక్స్ అని అంటారు ఫారిన్లో వెళ్తే. మనమే కంప్యూటర్ సైన్స్ అంటున్నాం, వాళ్ళు మ్యాథమెటిక్స్ అప్లైడ్ మ్యాథమెటిక్స్ అంటారు. అంటే మ్యాథమెటిక్స్ యొక్క అప్లికేషనే కదా కంప్యూటర్ సైన్స్, కాబట్టి అలా అంటారు. కాబట్టి ఇప్పుడు మనకి 5 రూపాలు ఉన్నాయి భగవంతుడిది. పర, వ్యూహ, విభవ, అర్చ, అంతర్యామి అని 5 రూపాలు ఉన్నాయి.
పర అంటే శ్రీవైకుంఠంలో ఉండే స్వామి. ఆ శ్రీవైకుంఠంలో ఉండే స్వామి ఆ శ్రీవైకుంఠం ఎక్కడుందో కూడా వేరే దేవతలకు కూడా తెలియదని ఉంది. విష్ణు పురాణంలో బ్రహ్మ అంటున్నాడు, ఎన్న దేవాహ న మునయః నచాహం నచ శంకరః జానంతి పరమేశస్య తద్విష్ణో పరమం పదం. నాకు కానీ వేరే దేవతలకు కానీ, నేను బ్రహ్మని, నాకు కానీ శంకరుడికి కానీ, దాని తర్వాత మునులకి ఋషులకి దేవతలకి ఎవరికి తెలియదు. వైకుంఠం ఉందని తెలుసు, అది ఎక్కడుంది, ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది తెలియదు. ఎందుకు తెలీదు అంటే నచ పునరావర్తతే నచ పునరావర్తత ఇతి అని వేదం అంటుంది. ఆ వైకుంఠం వెళ్ళామంటే మళ్ళీ రామ్, వెళ్ళడమే, మళ్ళీ వచ్చేది ఉండదు. కాబట్టి వీళ్ళందరూ వెళ్ళలేదు కాబట్టి వీళ్ళకి తెలియదు. ఎందుకంటే వెళ్ళారంటే మళ్ళీ రారు, ఇలా మాట్లాడరు మనతో. కాబట్టి మనలానే వాళ్ళు కూడా ఇంకా మనం అంటే మనకంటే బెటర్ పొజిషన్లో ఉన్నారు, కానీ we are all in the same boat అన్నమాట. కాబట్టి ఆ పరవాసుదేవుడు ఆయన శ్రీమన్న వైకుంఠనాథుడు అని ఆయన పరవాసుదేవుడు మన కోసం ఒక స్టెప్, ఆయన యాక్సెసిబుల్గా లేరు కాబట్టి, ఎంత కారుణికత్వం ఉన్నా యాక్సెసిబుల్గా లేరు కాబట్టి మన కోసం యాక్సెస్ ఇవ్వడానికి ఒక స్టెప్ దిగుతున్నాడు. అదే ఏంటంటే పాలకడలి, అంటే వైకుంఠం చుట్టూ పాలకడలి ఉంటుంది, అంటే పాల సముద్రం. ఆ సముద్రం మీద ఆదిశేషుడి మీద ఒక ఆదిశేషుడు బెడ్లా ఉంటే ఆ బెడ్ మీద పడుకొని ఉంటాడు. అదే యాక్సెసిబుల్ అన్నమాట. ఇదంతా కౌశిటకి ఉపనిషత్తులో ఉంది. వైకుంఠం ఎలా ఉంటుంది, ఆ మార్గం ఎలా ఉంటుంది, ఇక్కడ నుంచి ఆడ ఎలా వెళ్తాము, ఆ లోక అన్నీ వేదంలో ఉన్నదే. ఇదేం కట్టుకదేం కాదు, మహర్షులు వాళ్ళ తపోబలంతో తెలుసుకున్నవే మనకి చెబుతున్నారు. కాబట్టి అలా ఉంటుందని ఉంది. అయితే ఇప్పుడు ఈ వైకుంఠం కంటే ఈయనకి క్షీరాబ్ది, ఈ పాలకడలి చాలా ఇష్టం. ఎందుకంటే మహాలక్ష్మి అమ్మవారు క్షీరాబ్ది నుంచే వచ్చింది కదా. లక్ష్మీం క్షీర సముద్రరాజ తనయ, మహాలక్ష్మి అక్కడి నుంచే ఆవిర్భావమైంది. మహాలక్ష్మి ఇల్లు అన్నమాట, పుట్టిల్లు. పుట్టిల్లు అంటే ఈయనకేంటి ఏంటంటే ఇక్కడ ఆయన, అది మన ఆచార్యులు చాలా రసికంగా ఎలా అంటారంటే, ఇక్కడ పాలకడలికే ఆయన అల్లుడు. ఎప్పుడు అల్లుడికి మర్యాద ఎక్కువ ఉంటుంది కదా, కాబట్టి అందుకే భార్య వాళ్ళ ఇంట్లో మర్యాద ఎక్కువ ఉంటుంది. వాడు ఎలా ఉన్నా, చూడ్డానికి ఎలా ఉన్నా భార్య వాళ్ళ ఇంట్లోనే వాడికి మర్యాద ఎక్కువ ఉంటుంది. కాబట్టి అందుకే ఈయన ఎప్పుడు క్షీరసాగరంలోనే ఎక్కువ ఉంటాడు అని అంటారు. తవ ప్రియంధామ ఇది ఇది జన్మభూ అని అంటారు మన యామునాచార్య. తవ ప్రియంధామ చాలా ఇష్టమైన ప్లేస్ అని అంటారు. కాబట్టి ఇప్పుడు ఆ ప్లేస్ నుంచే దేవతలందరూ కలిసి మాట్లాడడానికి వస్తూ ఉంటారు.
కానీ అది కూడా యాక్సెసిబుల్గా లేదు. అయితే ఆయన ఏం చేశారు, పరవ్యూహ, దాని తర్వాత విభవ. విభవ అంటే వి అంటే కిందికి రావడం, భవ అంటే పుట్టడం. అవతారంగా కిందికి అంటే భూలోకానికి వచ్చి పుడుతున్నాడు కదా. మత్స్య, కూర్మ, వరాహ అలా దశావతారాలు తీస్తున్నాడు. రాముడుగా, కృష్ణుడిగా, నరసింహుడిగా అలా వస్తున్నాడు మన కోసం ఇంకా యాక్సెసిబుల్గా ఉండడానికి. సరే, దీంట్లో కూడా ఒక ప్రాబ్లం ఉంది. ఏంటంటే ఆయన వచ్చిన టైంకి మనం లేము. ఆయన ఎప్పుడు ఇప్పుడు రాముడు ఉన్నాడు, రాముడు వచ్చాడు కరెక్టే, రాముడు వచ్చిన భూమిలో నేను వెళ్ళగలుగుతున్నాను కరెక్టే, కానీ రాముడు ఉన్న టైంలో నేను లేను కదా. నాకేమో పుణ్యపాపవశాత్తు నేను లేను, ఉన్నా నాకు గుర్తులేదు, మేబీ ఉన్నానేమో నాకు గుర్తులేదు, ఏదో ఒక జన్మలో ఉన్నానేమో నాకు గుర్తులేదు, మరి ఎలా?
సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.